శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ.
నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. నను బ్రోవమని చెప్పు నారీ శిరోమణి, జనకుని కూతుర జననీ జానకమ్మ, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. లోకాంతరంగుడు శ్రీకాంత నిను గూడి ఏకాంతమున ఏక శయ్యనున్న వేళ, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. ఆద్రిజ వినుతుడు భద్రగిరీశుడు నిద్ర మేల్కొను వేళ నిరతలో బోధించి నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే.
ఆండాళ్ తిరువడిగలే శరణం.